అందరికీ నమస్కారం. Welcome to our Madan TV news channel. రానున్న వినాయక చవితి నేపథ్యంలో, వినాయక చవితి ఉత్సవాల నేపథ్యంలో కొండపేట, బనగానపల్లిలోని కొండపేట శ్రీ వాసవి ఆలయంలో ఆర్య వైశ్య యువజన సంఘం ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాల ఆహ్వాన పత్రికను భారీ ఎత్తున ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఆర్య వైశ్య సంఘం అధ్యక్షులు బాదంశెట్టి వేణుగోపాలు, కార్యదర్శి శ్రీరామ వెంకట సుబ్రహ్మణ్యం తదితర ఆర్యవైశ్య నాయకులు, ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్షులు గుండా మురళి, అలాగే ఇంకా ఆర్యవైశ్య యువజన సంఘం సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
బుధవారం జరిగే వినాయక చవితి కార్యక్రమం ప్రతిరోజు ఉదయం 7 గంటలకు పూజా కార్యక్రమాలు, వినాయక స్వామికి అభిషేకం, ఈ సాయంత్రం 7 గంటల నుంచి కార్యక్రమాలు ప్రతిరోజు జరుగుతాయి. తర్వాత 8 గంటలకు మహామంగళహారతి, 9 గంటల అల్పాహారం. ఆర్యవైశ్యులందరూ హాజరై కార్యక్రమాన్ని బాగా దిగ్విజయంగా చేయాల్సిందిగా కోరడమైనది. అలాగే దాతల సహకారంతో మాకు వినాయక చవితి వినాయకుడికి వెండి కవచం చేయడం జరిగింది. ఈరోజు స్వామికి అలంకరణ చేయడం జరిగింది. ఈ వినాయక చవితి పండుగ సందర్భంగా మా ఆర్యవైశ్య అవకాశాలు వచ్చినందుకు స్వామి చాలా సంతోషపడుతున్నాము. దాతల సహకారంతో అందరి ఆ సపోర్ట్తో మేము ఈ కార్యక్రమం చేసేందుకు మా కమిటీ సభ్యులకు, మా ఆర్యవైశ్య సంఘానికి, మహిళా మండలికి, బనగానపల్లె పట్టణ ఆర్యవైశ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము.
వినాయక చవితి మహోత్సవంలో అందరి సహాయ సహకారాలు కావాలని కోరుచున్నాము. ఇదే విధంగా అందరూ కలిసి ఈ వినాయక చవితి వేడుకలను దిగ్విజయంగా పూర్తి చేయాలని కోరుచున్నాము. దానికి ఇచ్చిన పసుమల్ల రాజేంద్ర వారి కుటుంబానికి ఆర్యవైశ్య యువజన సంఘం తరఫున మా కృతజ్ఞతలు. అలాగే ఆంజనేయ స్వామికి పంచలోహాల మకర తోరణం గాను విఆర్ ఇందూరు వెంకట సుబ్బయ్య గారి కుమారుడు ఇందూరు సురేష్ కుమార్ గారు ఇచ్చినందుకు వారికి కూడా మా ఆర్యవైశ్య యువజన సంఘం తరఫున కృతజ్ఞతలు. అలాగే వినాయక చవితికి గాను ఇచ్చిన దాతలందరికీ మరీ మరీ శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.